కొందరు సోషల్ మీడియాను ఉపయోగించుకుని దుష్ప్రచారానికి తెరలేపారని రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి ఆరోపించారు. రాహుల్ గాంధీపై బీజేపీ దుష్ప్రచారం ఖండిస్తున్నామన్నారు. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కృషి చేస్తున్నామని ఇప్పటికే కేంద్ర మంత్రితో మాట్లాడామన్నారు. బీజేపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని రేణుకా చౌదరి అన్నారు.
ప్రజాస్వామ్యం బతికే ఉంది అనేది మేము గర్విస్తున్నాము. మనలాంటి వాళ్ళు చాలామంది ఇంకా నిలబడి ఉన్నారు. వీళ్ళు ఎంత మమ్మల్ని రాగీరితే అంత మొండిగా మేము నిలబడి ఉంటాము. ఈ దేశాన్ని, ఈ ప్రజల్ని, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునేది మా ధర్మం, మా కర్తవ్యం, మా మతంగా భావించి మేము పనిచేసుకుంటూ పోతాము. దేశభక్తులుగా మేము ఉన్నాము. అదే మీ అందరికీ కూడా తెలవపరచడానికి మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి. కొన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, కాదంటం లేదు. పై స్థాయిలో కాదు, తెలియక కొంతమంది కింద ఇచ్చే ఇన్ఫర్మేషన్లు తప్పిస్తూ ఉంటారు. ఇవన్నీ సహజం, జరుగుతూ ఉంటాయి. భవిష్యత్తులో you will see Telangana will be number one state in the whole country. ఇది మోడల్ రాష్ట్రంగా మనం.